అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు రహస్య శత్రులు మీకు తెలియకుండానే మిమ్మల్ని ఆర్థికంగా మరియు మానసికంగా హాని చేయడానికి అన్ని ప్రయత్నాలు చేస్తారు. కాబట్టి మీరు ముందే జాగ్రత్తగా ఉండండి. ఎవరిని గుడ్డిగా నమ్మవద్దు. మోసపోయే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీరు అందరికీ కూడా సహాయం చేస్తారు. మీది చాలా పెద్ద మనసు. ఆస్తికి సంబంధించిన ఏదైనా చట్టపరమైనటువంటి విషయం ఉంటే అది ఈరోజు మీరు విజయాన్ని అయితే అందిస్తుంది. ఆర్థిక పరంగా ఈరోజు మీకు మంచిగా ఉంటుంది. మీ పిల్లల పురోభివృద్ధి వల్ల మీ మనసులో ఆనందంగా ఉంటుంది. ఈరోజు మీ కుటుంబంలో అతిథి రావచ్చు. మీ విలాసాల కోసం కొంత డబ్బు ఖర్చు చేస్తారు. మీ ఆదాయం ఖర్చుల మధ్య బ్యాలెన్స్ కాపాడుకోవాలి. ఈరోజు పరిహారంలో గోమాతకు బెల్లం తినిపించాలి. ఇలా చేయటం వల్ల మేలు కలుగుతుంది. ఈ రాశి వారికి ఆర్థిక పరిస్థితి అనేది మెరుగుపడుతుంది. ఇంట్లో ఆనందం మరియు శాంతి కోసం ప్రయత్నిస్తారు. మీ మాటలను నియంత్రించవలసి ఉంటుంది. ఈ రోజు కుటుంబంలో కొన్ని శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. ఈరోజు మీరు పాజిటివ్గా మీరు ఆలోచించాలి. ఆనందించే దినచర్య మొదలవుతుంది. మీ పనులను క్రమ పద్ధతిలో నిర్వహించాలి. గుండెకు బదులుగా మెదడు యొక్క స్వరానికి ప్రాధాన్యత ఇవ్వాల్సి ఉంటుంది. స్నేహితుల బంధువులతో చీలిక ఉంటే దాన్ని తొలగించడానికి ప్రయత్నం అయితే గట్టిగానే చేయాల్సి ఉంటుంది. ఈ రాశి వారికి మరి ఈరోజు ఖచ్చితమైనటువంటి విషయాలలో పెద్దల సహకారం అయితే తీసుకోవటం వలన మేలు కలిగే విధంగా మరి పరిస్థితులు అయితే గోచరిస్తున్నాయి. శ్రమతో కూడినటువంటి ఫలితాలు కూడా మరి అందుతాయి. అధికారులు మీకు అనుకూలమైనటువంటి నిర్ణయాన్ని తీసుకుంటారు. కీలక వ్యవహారాలు కలిసి వస్తాయి. శ్రమ పెరగకుండా చూసుకుంటేనే ఉత్తమం అనిపిస్తుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం మీకు శుభప్రదం. శుభకాలం మొదలైంది. పట్టుదలతో ముందుకు సాగి అనుకున్నది సాధించండి. ఆర్థిక అంశాలు అనుకూలంగా ఉన్నాయి. కొన్నాళ్ళుగా ఇబ్బంది పడుతున్న ఒక సమస్య మూలాలను గుర్తిస్తారు. కుటుంబ సభ్యుల సహకారం అయితే అందుతుంది. ధర్మ మార్గాల్లో ముందుకు సాగి శుభ ఫలితాలను పొందగలుగుతారు. ఆర్థిక అభివృద్ధికి సంబంధించే అంశాల్లో లోతైన పరిశీలన చాలా అవసరమవుతుంది. ప్రయాణాల్లో మాత్రము జాగ్రత్త. ఇష్ట దైవ ఆరాధన మీకు శుభప్రదంగా ఉంటుంది. అనుకున్నది అనుకున్న విధంగా సాధించగలుగుతారు. ఇక లక్కీ సంఖ్య 58. లక్కీ కలర్ అయితే మరి లోహ. ఈరోజు మరి పరిహారంలో ఈ రాశి వారికి ఒక పచ్చి పసుపు కొమ్మును తీసుకోవాలి. కొన్ని నల్ల బియ్యం యొక్క గింజలు కొన్ని తీసుకోవాలి. ఈ రెండింటిని కూడా ఒక ఎర్రటి వస్త్రంలో మూటగా కట్టి మీరు ఇంటి గుమ్మానికి వచ్చే దారిలో పైన కట్టడం వల్ల నరదృష్టి దోషాలు ఈ రాశి వారికి ఉన్నటువంటివి మరి తొలగించబడతాయి. మరియు దారిద్ర్యం అనేది మీ దరి చేరదు. ఈరోజు మీకు మరి దారిద్ర్య కుబేర మంత్రం అనేది జపించడం వలన మీకు ఉత్తమమైన ఫలితాలు అందుకోగలుగుతారు. మరి ఆ మంత్రాన్ని మీరు ఉదయం పూట 11 సార్లు జపించాలి. ఓం శ్రీం హ్రీం క్లీం విత్తేశ్వరాయ నమః అని మీరు ఇలా చేయటం వలన మీకున్నటువంటి అన్ని నెగిటివ్లు కూడా తొలగించబడతాయి.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.